Hello everyone, hi అందరికీ కూడా welcome to our channel Ganapathi properties. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది తక్కువ బడ్జెట్లో ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో హౌసెస్ కావాలన్నారు కాబట్టి వాళ్ళ కోసం అయితే నేను మేడ్చల్లో మంచిగా రీసెర్చ్ చేసి ఒక ప్రాపర్టీ తీసుకురావడం అనేది జరిగింది. ఈ హౌస్ వచ్చేసి టోటల్గా one thirty three square yards అండి. టోటల్గా one thirty three square yards ఉంటుంది. And north west corner bit అండి. చాలా బాగుంటుంది ఈ హౌస్. ఈ హౌస్ యొక్క ప్రైస్ కానీ మోర్ డీటెయిల్స్ కానీ మీరు తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో ఈ హౌస్కి సంబంధించిన పూర్తి వివరాలు ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ ఉంది. ముందుగా మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ షార్ట్ పీరియడ్లో సేల్ చేయాలనుకుంటే మా డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్స్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ చూసారు కదా, లోపల చాలా బాగుంది. చాలా స్పేసెస్గా ఓపెన్గా ఉన్నాయి రూమ్స్. ఇది వచ్చేసి హాల్ అండి. మనకి టీవీ ఏరియా ఉంది. గ్రౌండ్ వచ్చేసి గ్రానైట్ యూజ్ చేశారు. పైన వచ్చేసి ఫాల్ సీలింగ్ అండి. చాలా బాగా వచ్చాయి రూమ్స్ గిట్ట. మనకి ఇందులో పూజ గది సపరేట్ ఇవ్వడం అనేది జరిగిందండి. ఓపెన్ కిచెన్ టైప్ అయితే వచ్చింది, చాలా బాగుంది. ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ ఫార్టీ ఇంటూ థర్టీ ఉంటుందండి. మనకి ఫార్టీ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది అండ్ థర్టీ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి ముంగట ట్వంటీ ఫైవ్ ఫీట్స్ రోడ్స్ అయితే ఉంటాయి. ఇది మనకి ఈ ప్రాపర్టీ మేడ్చల్ రైల్వే స్టేషన్కి చాలా నియర్ బైగా ఉంటుంది. ఇందులో టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. కామన్గా అందరు యూజ్ చేసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా fall ceiling and granite use చేశారు. చాలా ఓపెన్గా స్పేసెస్గా రూమ్ అయితే ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సేమ్ మాస్టర్ బెడ్రూమ్గా లాగానే చిల్డ్రన్స్ బెడ్రూమ్ గిట్ట ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ గిట్ట చాలా ఓపెన్గా పెద్దగా ఉంది ఇది. అయితే ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకునే వారు eighty percent bank loan facility కూడా అవైలబుల్ ఉంటుందండి. చాలా బాగుంది ప్రాపర్టీ. ఎవరైనా ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో తీసుకోవాలనుకునే వారు ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు. మనకి మేడ్చల్లో గిర్మాపూర్ రాయలపూర్ వెళ్ళే రోడ్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఆ గిర్మాపూర్ రాయలపూర్ వెళ్ళే రోడ్ అది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. హండ్రెడ్ ఫీట్ రోడ్ నుండి ఓన్లీ జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనకి డైనింగ్ టేబుల్ స్పేస్ ఇటా ఉంది, చాలా బాగుంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు, అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మనం కూర్చొని మాట్లాడితే స్లైట్లీ నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఎవరైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. Thank you.